ప్రాపర్టీ సేల్ అగ్రిమెంట్ అంటే ఏంటి? ఇల్లు కొనే ముందు తప్పక తెలుసుకోవాలి ఫ్రెండ్స్. నమస్తే. ఇల్లు కొనాలి అనేది మనలో చాలామందికి ఒక పెద్ద కల. ఏళ్ల తరబడి పొదుపు, బ్యాంక్ లోన్, కుటుంబ ఆశలు అన్నీ పెట్టి ఒక ఇల్లు కొనబోతున్నప్పుడు మనం చేసే ఒక చిన్న తప్పు మన జీవితాన్ని తలకిందులు చేయొచ్చు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఒక కీలక విషయం గురించే. ప్రాపర్టీ సేల్ అగ్రిమెంట్ అంటే ఏంటి? ఇది ఎందుకంత ముఖ్యమైనది? సంతకం చేసే ముందు ఏం చూడాలి? ఈ వీడియో చివరి వరకు వినండి, ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సేల్ అగ్రిమెంట్ అంటే ఏమిటి ఫ్రెండ్స్? చాలామంది ఇలా అనుకుంటారు, ఇల్లు కొంటే రిజిస్ట్రేషన్ అయిపోతే చాలు కదా, ఇంకేం అవసరం లేదు అని. కాదు ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్కి ముందు ఒక చాలా ముఖ్యమైన స్టెప్ ఉంటుంది, అదే సేల్ అగ్రిమెంట్. సింపుల్గా చెప్పాలంటే సేల్ అగ్రిమెంట్ అనేది నేను ఈ ఆస్తిని నీకు అమ్ముతాను, నేను ఈ ఆస్తిని కొనుగోలు చేస్తాను అని ఇద్దరూ రాతపూర్వకంగా ఒప్పుకునే ఒక డాక్యుమెంట్. ఇది యాజమాన్యం మారిందని కాదు, ఇది భవిష్యత్తులో యాజమాన్యం మారుతుందనే వాగ్దానం. సేల్ అగ్రిమెంట్ ఎందుకు అవసరం ఫ్రెండ్స్? ఇల్లు కొనడం ఒక చిన్న విషయం కాదు. మీరు పెట్టేది మీ జీవిత పొదుపు, మీ జీవితంలో సగం ఈఎంఐ, మీ కుటుంబ భవిష్యత్తు. ఇలాంటి విషయాల్లో మాటల మీద నమ్మకం సరిపోదు. అందుకే సేల్ అగ్రిమెంట్ అవసరం. ఇది లేకపోతే బిల్డర్ మాట మార్చినా, విక్రేత వెనక్కి తగ్గినా, డబ్బు ఇచ్చాక డీల్ ఆగిపోయినా మీకు అడగడానికి ఏ చట్టపరమైన ఆధారం మిగిలుండదు. సేల్ అగ్రిమెంట్లో ఏమేమి ఉంటాయి? ఇది చాలా ఇంపార్టెంట్. సేల్ అగ్రిమెంట్లో ఈ విషయాలు తప్పనిసరిగా ఉండాలి ఫ్రెండ్స్. మొదటిగా అమ్మేవారి పేరు, కొనేవారి పేరు, తర్వాత ఆస్తి పేరు, చిరునామా, ఫ్లాట్ నెంబర్, సర్వే నెంబర్, మొత్తం ధర, ఎంత డౌన్ పేమెంట్ ఇచ్చారు, మిగతా డబ్బు ఎప్పుడు ఇవ్వాలి, ఇల్లు ఎప్పుడు అప్పగిస్తారు, డాక్యుమెంట్స్ ఎప్పుడు ఇస్తారు, ఆలస్యమైతే పెనాల్టీ ఏంటి, ఇవన్నీ క్లియర్గా రాతలో ఉండాలి. విక్రేత ఏం హామీ ఇవ్వాలి ఫ్రెండ్స్? సేల్ అగ్రిమెంట్లో అమ్మేవాడు కొన్ని హామీలు ఇవ్వాలి. అవేంటంటే, ఈ ఆస్తి నాదే, దీనిపై ఎలాంటి లోన్లు లేవు, కేసులు లేవు, ఇంకెవరి క్లెయిమ్ లేదు, ప్రభుత్వ బకాయిలు లేవు. ఇవి రాతతో లేకపోతే భవిష్యత్తులో సమస్య వస్తే మీరేం చేయలేరు. నష్టపరిహారం క్లాజ్ అంటే ఏంటి? ఇది చాలామంది చదవరు, కానీ ఇది చాలా ముఖ్యం. నష్టపరిహారం అంటే భవిష్యత్తులో ఈ ఆస్తికి సంబంధించి ఏమైనా సమస్య వస్తే అది విక్రేత బాధ్యతే. ఉదాహరణకి రేపు ఎవరో వచ్చి ఈ భూమి నాదే అన్నారనుకోండి, అప్పుడు మీరు ఒంటరిగా కోర్టు చుట్టూ తిరగకూడదు, అమ్మిన వారే బాధ్యత తీసుకోవాలి. అందుకే ఈ క్లాజ్ తప్పనిసరిగా ఉండాలి. సేల్ అగ్రిమెంట్పై సంతకం చేసే ముందు ఫ్రెండ్స్, సంతకం పెట్టే ముందు ఒక్కసారి అడగండి, ఈ విషయాలు చెక్ చేయండి.
పేర్లు సరిగ్గా ఉన్నాయా? ఏరియా వివరాలు మ్యాచ్ అవుతున్నాయా లేదా? చెల్లింపు తేదీలు క్లియర్గా ఉన్నాయా? పెనాల్టీ క్లాజ్ న్యాయంగా ఉందా? ఒక లైన్ తప్పు కూడా లక్షల నష్టానికి దారితీస్తుంది. సేల్ అగ్రిమెంట్ ఎలా తయారు చేయాలి? ఫ్రెండ్స్, గూగుల్లో డౌన్లోడ్ చేసిన ఫార్మాట్తో సేల్ అగ్రిమెంట్ చేయొద్దు. సరైన పద్ధతి: ముందు టైటిల్ వెరిఫికేషన్, అన్ని డాక్యుమెంట్స్ చెక్ చేయడం, న్యాయవాదితో డ్రాఫ్ట్, ఇద్దరూ సంతకాలు చేయాలి, స్టాంప్ చేయటం, అవసరమైతే రిజిస్ట్రేషన్. ఇదే సేఫ్ మార్గం. Sale agreement versus sale deed. ఇది చాలామందికి గందరగోళం. సింపుల్గా చెప్పాలంటే, సేల్ అగ్రిమెంట్ రేపు అమ్ముతాను అనే వాగ్దానం. సేల్ డీడ్ ఈరోజే యాజమాన్యం మారింది. సేల్ డీడ్ లేకపోతే మీరు చట్టపరంగా యజమాని కాదు. స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఎందుకు ముఖ్యం? ఫ్రెండ్స్, స్టాంప్ చేయని, రిజిస్టర్ చేయని డాక్యుమెంట్ కోర్టులో విలువ ఉండదు. అందుకే సరైన స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ చాలా ముఖ్యం. చివరగా ఒక ముఖ్యమైన మాట ఫ్రెండ్స్, ఇల్లు కొనడం ఒక భావోద్వేగ నిర్ణయం. కానీ డాక్యుమెంట్ విషయంలో భావోద్వేగాలకు చోటివ్వద్దు. మాటలు కాదు, హామీలు కాదు, ఆఫర్లు కాదు, డాక్యుమెంట్ మాత్రమే నిజం. ఈ వీడియో ఒకరికైనా ఉపయోగపడితే అదే మా లక్ష్యం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో ముఖ్యమైన రియల్ ఎస్టేట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.